ఈ రోజు వచ్చి పేదలను ఆదుకొని ఇదిగమ్మా మీకు గవర్నమెంట్ తరఫున సహాయం చేస్తానని ఎవరు రాలేదు.
పవన్ కళ్యాణ్ గారిని మళ్ళీ ఏమో ఏముంది మాకు?
ఏమి ఆ రోజు వచ్చారు, గెలిచిన గెలిపించారు, తిరిగి నాయకులు అని చెప్పేసి అందరిలో లక్షలు లక్షలు పెట్టేసిపోయారు నాయకులు.
వీళ్ళందరూ వచ్చి మాకు ముందుకు ఇచ్చి న్యాయం చేసి, పవన్ కళ్యాణ్ గారు ఏమన్నారు? న్యాయ పేదోడు పేదోడు లేకుండా ఉండకూడదు, అందరూ ఒకలేగా ఉండాలన్నారు.
ఈ రోజు మాకు వచ్చి సహాయం చేసి నీళ్ళు ఇచ్చేవాళ్ళు లేరు.
ఇదేనా ఇదేనా చేసింది వాళ్ళు?
ఇదిగో ఎర్ర టెంట్లో ఉండొచ్చి మంచి నీళ్ళు ఇచ్చేవాళ్ళు కూడా లేరు మాకు.
అంటే ఇదేనా వాళ్ళు చేసింది?
నూట యాభై కూడా చెప్తారు వాడు గొప్ప అవడానికి. ఇప్పుడు ఆడికి వచ్చిన మూతి మీద మోసం మగోడు
వీళ్ళు తెచ్చి చేసింది ఏంది?
మా కూడా ఎండలో
ఒక్కడు లేడా?
వీళ్ళు ఏం చేశారు?
నిలబడమని అరగంట సేపు ఎవరినైనా నాయకుల్ని అరగంట సేపు నిలబడమను.
ఆ రోజు అమ్మ రండమ్మ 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 అంటారు అంటారు.
కష్టం చేస్తే మీరు మేము అన్ని కొనుక్కుంటున్నాం, కన్ను కానీ సిమెంట్ కానీ అన్ని.
ఈ రోజు ఈ రోజు వచ్చే మగోడు ఎవరు? ఆ రోజు మీ గుద్దెనకు తిప్పుకోవడానికి దేవుడు చిన్న చిన్న పిల్లకాయలు ఆట అనుకున్నారా? ఆ పది లక్షలు ఇరవై లక్షలు పెట్టి ఇల్లులు కట్టుకుంటే వాళ్ళు ఇప్పుడు నిట్టి నీళ్ళు ఈదులు పడేస్తే ఎవరు దీని కార్యకర్త?
ఏసీల్లో ఉండి ఈ విధంగా జనాన్ని ఎర్రటెండలు అల్లాడించడం మంచిది కాదు.
ఎవరు ఎవరు
ఏసీల్లో కూర్చొని మీరు వింటున్నారని కూడా మాకు సాయం చేయండి. మీరు
మాత్రం పోయేది లేదు. ఎట్లయితే ఎట్లా కానీ ఇద్దాం. ఇంకొక మాట చిన్న మనవి, ఇక్కడ వాళ్ళు ఏంటంటే కనీసం ఆత్మహత్య చేసుకున్న దాన్ని కూడా రెడీగా ఉండరు. అంతే, ఆత్మహత్య చేసుకునే దాన్ని కూడా రెడీగా ఉండవు. అది వాళ్ళకి చెప్పులు లేకుండా మేము ఇంత ఎర్ర ఎలా ఉన్నామంటే మీరు అర్థం చేసుకోండి.
అన్న చెప్పులు లేకుండా అంతే చాలా మంది నిలబడినారు. చెప్పులు లేకుండా అది కూడా తీయండి అయ్యా. చెప్పులు లేకుండా నిలబడి ఉన్నారు ఈ ఎండలో, అది కూడా తీయండి కొద్దిగా లైట్. అధికారి కానీ బ్రతికేది పేదోడి మీద. పేదోడికి ఆపద వస్తే ఎవరు ఆదుకోరా? రారా? పేదోడిని ఎప్పుడు ఇలాగే చేసేస్తారు. ఈ రోజు ఈ పేదోడు వచ్చి ఈదున పడాలా, ఉన్నాడు మాత్రం లోపలికి పోవాలా. పేదోడు ఈదున పడతాడు, ఉన్నాడు ఓట్లు ఉన్నప్పుడు అమ్మా ఓటేయండి అమ్మా, అమ్మా ఓటేయండి, ఇంటికింటి గడప గడప.
ఓట్లు వస్తే ఓట్లు వస్తే పేదోడు పనికి పేదోడు వస్తాడు.
సిగ్గు లేదా? సిగ్గు లేదా? ఆ రోజా మగోడు అయినా రాకూడదు ఆ రోజు ఓటుకి. ఈ రోజు మేము ఇంత బాధల్లో ఉంటే ఒక్క మగోడు రాలా ఎడవలూరులో. ఒక్క మగోడు వచ్చి మమ్మల్ని ఎవరు ఎన్నుకోలే ఇక్కడ. మగోళ్ళ పెంటోళ్ళ, మగోళ్ళ పెంటోళ్ళ.
ఇది పార్టీ తరఫున సమస్య అయితే కాదు, ప్రజల సమస్య. మేము ప్రజల గురించే మేము మాట్లాడుతున్నాం, పార్టీకి అయితే సంబంధం లేదు ఇది.
ఇంతమంది గడపలు వచ్చినాయి కదా ఆ రోజు అమ్మ ఓటేయండి అమ్మ, అమ్మ ఓటేయండి అన్నారు కదా. ఈ రోజు అందరూ ఎట్టిపోయారయ్యా నాయకులు అందరూ? ఎట్టిపోయారు నాయకులు అందరూ? ఎట్టిపోయారు? పోతే వాళ్ళే కదా, అడక తినే వాళ్ళు పోతే పోయారు అనుకున్నారా? మేము వేస్తేనే కదా మీరు మీరు వచ్చిందే, మేము ఓటు వేస్తేనే కదా మీరు అధికారంలోకి వచ్చింది. మేము ఓటేయకుండా మీరు అధికారంలోకి వచ్చారా? మా మా బాధను ఎందుకు అర్థం చేసుకోవట్లేదు ఎవరైనా కానీ? ఎందుకు అర్థం చేసుకోవట్లేదు? మా బాధను ఎవరు అర్థం చేసుకుంటారు? మీరు మా మా ఓట్లతో మీరు అధికారంలో చేసుకొని మీరు భయం చలాయిస్తుంటే మేము మీ కింద బానిసలాగా బతకాలి. మేము బానిసలమే. ఎన్ని రోజులు బానిసలుగా బతకాలి? అధికారులు మమ్మల్ని అధికారులు చేసి మమ్మల్ని ఈ విధంగా హింసలు పెట్టి ఎందుకు చేస్తున్నారు? మేము ఎక్కడికి పోవాలి? మాకు న్యాయం జరగాలి, మాకు న్యాయం జరగాలి. జరిగేదాకా మేము కదలం.
మనకి డబల్ రోడ్డు ఉందని చెప్పు, అది కూడా చెప్పు.
చంద్రబాబు నాయుడు ఈ
వాళ్ళందరూ అందరూ న్యాయం చేయాలి మాకు.
అందరూ కూడా కలిసి మాకు ఏం న్యాయం చేశారు, ఏం చేశారు?
మీరు కోరుకుంటున్నాం.
మా వల్ల బాగుపడ్డోళ్ళు అందరూ, మేము మేము వేసిన ఓట్లతో బాగుపడ్డోళ్ళు అందరూ ఈ రోజు ఒక్కరు కూడా వచ్చి మాకు న్యాయం చేయలే. అయితే ఓట్లు ఎందుకు పెట్టుకుని ఎలక్షన్ ఎందుకు అసలు? ఎలక్షన్ ఎందుకు? పెద్ద మనిషి ఎవరు లేనప్పుడు ఎలక్షన్ ఎందుకు? ఎందుకని ఒక పేదవాడిని ఆదుకున్నప్పుడు వాడు ఎందుకు గొప్పోడు అవ్వాలా? ఎందుకు అవ్వాలి? దీనికి ఎవరు పరిష్కరించరా? సమాధానమే లేదా మాకు? అది మాకు సమాధానం కావాలి. సమాధానం ఇచ్చేంత వరకు మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు. మా వల్ల ఉపయోగపడ్డ వాళ్ళందరూ మాకు ఉపయోగపడాలి ఇప్పుడు వచ్చి. అది లేదంటే మేము ఇలాగే చేసి ధర్నా చేసి మా ప్రాణాలైనా తీసుకుంటాం, కానీ మేము ఇక్కడి నుంచి కదిలేది లేదు.
అయ్యా ఎలక్షన్.
మేము.